హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి SSC MTS హవాల్దార్కి సంబంధించి మరొక వీడియోలో ముందుకు రావడం జరుగుతుంది. అదేమిటంటే SSC ఎంటీఎస్కి సంబంధించి మనకి ఎగ్జామ్ మోడల్ ఎలా ఉంటుంది అంటే, ఎగ్జామ్ మోడల్ ఈసారి మనకి ఆల్రెడీ ఎడ్యుకేట్ మోడల్లో జరగడం జరుగుతుంది. సో దానికి సంబంధించి ఎగ్జామ్కు వెళ్ళేటప్పుడు మనము ఏవి రివిజన్ చేయాలి, త్వరగా మనము ఏ ఎగ్జామ్ సెక్షన్ అటెండ్ చేయాలి, ఏ దేనికి నెగిటివ్ ఉంది, దేనికి నెగిటివ్ లేదు. అలాగే మనకి ఆల్రెడీ ఎగ్జామ్ సంబంధించి మనకి ఇంకా twenty five days, twenty three days, twenty four days మనం డిపెండింగ్ ఆఫ్ డేట్ ఫిక్సింగ్ ప్రకారం, అంటే మనకు సెల్ఫ్ స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు మీ యొక్క ఎగ్జామ్ డేట్ ఫిక్స్ ఉంటే అప్పటిలోపు మనం రివిజన్ ఏంటంటే మినిమం ఒక ట్వంటీ ఫైవ్ డేస్, అంటే ఎగ్జాంపుల్ ఫోర్త్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ట్వంటీ ఫోర్ డేసే ఉంది. సో మనం ఇప్పుడు SSC ఎంటీకి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి ఎగ్జామ్ ఎగ్జామ్ డేట్స్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఫోర్త్ ఫిబ్రవరి నుండి ఇరవై ఫిబ్రవరి వరకు జరగడం జరుగుతుంది. ఓకేనా అండి, అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఎడ్యుకేట్ ప్యాటర్న్లో మన ఎగ్జామ్ ప్యాటర్న్ ఉంటుంది. ఓకేనా? ఎడ్యుకేట్ ప్యాటర్న్లో అంటే డైరెక్ట్గా మనము వీడియోకి వెళ్ళే ముందు ముందుగా మన ఒక వీడియోని చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ నుండి వచ్చే కంటెంట్ నుండి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మనము వీడియోకి వెళ్ళేటప్పుడు ముందుగా మనము ఆల్రెడీ మనము సెల్ఫ్ స్లాట్ బుకింగ్లో ఎగ్జామ్ టైమింగ్ ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఎగ్జామ్ ఏ టైం పెట్టుకుంటారో అది మీ అది మీ యొక్క కన్వీనియంట్ ప్రకారం చూసుకుంటే షిఫ్ట్లో మళ్ళీ చెప్తున్నాను. Shift wise nine thirty A M to ten A M, అలాగే one P M to two thirty P M, అలాగే four thirty P M to six P M. అంటే ఓవరాల్గా three shifts, daily three shifts జరుగుతాయండి. ఇది ఫోర్త్ ఫిబ్రవరి అంటే ఫోర్త్ ఫిబ్రవరి నుండి ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి వరకు అంటే సెవెంటీన్ డేస్ జరుగుతుంది. సెవెంటీన్ డేస్లో మీ యొక్క కన్వీనియంట్ అంటే వన్ పి అంటే ఏంటంటే ఒక సండే రిమైనింగ్ తీసేస్తే మిగతా సెవెంటీన్ డేస్ జరుగుతాయండి. ఆ సెవెంటీన్ డేస్లో మనము మోస్ట్ ఆఫ్ దెమ్ అంటే ఫోర్త్ నుంచి స్టార్ట్ అయ్యేది ఫస్ట్ డే కాబట్టి ఆల్రెడీ రివిజన్ చేసుకుని అంత ఉంటే ఫస్ట్. లేదు సార్ ఒక వన్ మంత్ ప్యాటర్న్ అంటే ఆల్మోస్ట్ ఏం చేస్తుందంటే SSC ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని రివిజన్ చేస్తూ మనకి one or two three questions are revision అవుతుంటాయి. అంటే ఒక్కొక్క question each question three marks conduct చేస్తారు కాబట్టి త్రీ మార్క్స్ కండక్ట్ అవుతుంది కాబట్టి సో ఇది మనము అదొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ సంబంధించి మనము ఎలా ఉంటుంది, section one, section one, section two ఉంటాయి. ఎడ్యుకేటివ్ ప్యాటర్న్ సెక్షన్ వన్ వచ్చి మనకి మ్యాథ్స్, రీజనింగ్, అంటే సెక్షన్ వన్లో మ్యాథ్స్ మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. అలాగే సెక్షన్ టూ వచ్చి ఇంగ్లీషు, జీకే, అంటే రెండు ఉంటాయండి. ఇది ఎడ్యుకేటివ్ ప్యాటర్న్లో ఆల్రెడీ ఉన్న ప్యాటర్న్. సో దీంట్లో మనకి ప్లస్ ఏంటంటే మనకి మ్యాథ్స్ రీజనింగ్లో ఇక్కడ మనం ఎగ్జామ్ రాసేటప్పుడు నెగిటివ్ మార్క్స్ అనేది ఉండదండి, ఇది ప్లస్. సో మనం ఎన్నైనా అటెండ్ చేయొచ్చు. దీంట్లో how to section one, ఇప్పుడు సెక్షన్ వన్ గురించి ఎలా తెలుసుకుందాం. మనం సెక్షన్ వన్ చూసుకున్నైతే మన సెక్షన్ వన్ చూసుకున్నట్లయితే మ్యాథ్స్ వచ్చి maths twenty questions, each question వచ్చి త్రీ మార్క్స్ అంటే సిక్స్టీ మార్క్స్. రీజనింగ్ వచ్చి twenty questions three marks sixty sixty marks అంటే ఓవరాల్గా ఫార్టీ క్వశ్చన్స్ అంతే. ఇది ఒక ట్వంటీ, ఒక twenty, forty, four three jar one twenty, one twenty మార్క్స్కి ఉంటుంది. సో మనం వన్ ట్వంటీ వన్ ట్వంటీ మార్క్స్లో మనకి ఎన్ని రావాలి, ఎన్ని రావాలంటే డిపెండింగ్ ఆఫ్ ఆ సెక్షన్లో కేటగిరీ వైజ్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇప్పుడు ఎట్లా అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎనిమిది క్వశ్చన్లు అటెండ్ చేయాలి. ఎనిమిది మూడు ఇరవై నాలుగు, పదమూడు ముప్పై, పన్నెండు మూడు ముప్పై ఆరు, ఇట్లాగా అంటే పర్సంటేజ్ థర్టీ పర్సెంటేజ్ ఇట్లాగా థర్టీ, థర్టీ ఫోర్, ఫార్టీ ఇట్లా వేసుకోండి. సో దాని ప్రకారం twelve questions, ten questions, eight questions ఓవరాల్గా ఈ క్వశ్చన్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు క్వాలిఫై. ఇది క్వాలిఫై అయితేనండి సెక్షన్ టూ ఓపెన్ అవుతుంది. సో అర్థమైందా? దీంట్లో నెగిటివ్ మార్క్స్ లేదు, మోస్ట్ ఇంపార్టెంట్ నెగిటివ్ లేదు కాబట్టి మీరు సెక్షన్ వన్ పూర్తిగా అటెండ్ చేయొచ్చు. మీ యొక్క ఇది ఒక షిఫ్ట్ టైమింగ్ వచ్చి ఉంటుందండి. ఓవరాల్గా ఈ ట్వంటీ క్వశ్చన్స్ వచ్చి అదొక వన్ అవరు ఒక థర్టీ మినిట్స్ ఉంటుంది, థర్టీ మినిట్స్. సేమ్ ఇప్పుడు మనకి ఎట్లా అంటే one hour nine thirty A M to eleven A M కదా, మనకి టెన్ ఫార్టీ ఒక థర్టీ మినిట్స్ వేసుకోండి. మనం ఈజీగా అన్ని అటెండ్ చేసినా కానీ మిగతా దానికి ఆటోమేటిక్ సెక్షన్ వన్ అయిపోయినాక సెక్షన్ టూ ఓపెన్ అయింది. ఇది ఎట్లా అంటే సెక్షన్ వన్ కంప్లీట్ అయిపోయినాకే నువ్వు పెట్టినా సబ్మిట్ కొట్టినా నువ్వు ఓపెన్ కదండి. ఎంత నలభై క్వశ్చన్లు పెట్టినా కానీ మనం దాని మీద నెక్స్ట్ సబ్మిట్ అని కొట్టినా కానీ తీసుకోదు. సెక్షన్ వన్ మొత్తం అయిపోయినాకే సెక్షన్ టూ ఓపెన్ అవుతుంది. ఓకే అండి. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఎడ్యుకేట్ బేస్డ్ మోడల్లో ఇంగ్లీష్ కూడా తెలుసుకుందాం. ప్యాటర్న్ వచ్చి చేంజ్, గ్రామరు, వెకాబులరీ, కాంప్రహెన్షన్స్. మనకి సెక్షన్ టూలో వచ్చి మనకి ఏముంటాయని చెప్పాము. సెక్షన్ టూ వచ్చి మనకి English, statistics, G K, G K, current affairs, అలాగే పాలిటీ, కాంప్రహెన్షన్ టెస్టెస్ మొత్తం. అంటే ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మనము ఎడ్యుకేట్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఇంగ్లీష్ కూడా తెలుసుకుందాం. ఇంగ్లీష్ చూసుకున్నైతే మనకి ముందుగా ఇంగ్లీష్లోకి వెళ్దాము. ఇంగ్లీష్లో grammar, new topics, grammar, rules of changes అన్ని ఎడ్యుకేట్ మోడల్ అంటే అన్నీ చేంజ్ అయినాయండి. అంటే టీసీఎస్ అంటే రి రిపీటెడ్ రిపీటెడ్ టీసీఎస్ వచ్చి almost repeated ninety percent repeated questions వచ్చాయి. సో ఈసారి వెకాబ్ ఎడ్యుకేట్ మోడల్ ఏమైందంటే repeated questions sixty to seventy percent. Minimum వచ్చిన క్వశ్చన్స్ సిక్స్టీ టూ అంటే పది క్వశ్చన్లు ఆరు రావచ్చు, రాకపోవచ్చు కూడా అండి, త్రీ రావచ్చు, ఫోర్ రావచ్చు కూడా. ఇది ఇంగ్లీష్ సంబంధించి మనం చూసుకోవాల్సింది న్యూ టాపిక్స్, గ్రామర్ రూల్స్, అలాగే vocabulary, comprehension test. Don't ignore అండి. కాంప్రహెన్షన్స్ లెంత్ క్వశ్చన్ ఫైవ్ మార్క్స్కి దేంట్లో ఉంటుందంటే కాంప్రహెన్షన్ టెస్ట్లో. ఓకే అండి, కాంప్రహెన్షన్లో వచ్చి ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. ఆల్మోస్ట్ త్రీ క్వశ్చన్స్ దేంట్లోనే ఉంటాయి గ్రామర్, దేంట్లో కాంప్రహెన్షన్ టెస్ట్లో. మన టూ వచ్చి దాంట్లో నుంచి మనకు అడుగుతుంది, మనం చూసుకొని పెట్టవచ్చు అండి, ఈజీగా ఉంటుంది. మనం అలాగే మనకి చూసుకున్నైతే రివిజన్ లాస్ట్ ఇయర్కి సంబంధించి ఎట్లా ఇంకా లాస్ట్ టైంలో ఏం చేయాలి, అప్రోచ్ ఏం కావాలంటే మనకు రివిజన్ చేయడం, రివిజన్ చేయాలండి. లాస్ట్ ట్వంటీ టూ ట్వంటీ టూది ట్వంటీ త్రీకి ట్వంటీ ఫోర్కి సంబంధించి ప్రీవియస్ ఇయర్ లాస్ట్ క్వశ్చన్స్ మొత్తం రివిజన్ చేస్తే చదివిన వాళ్ళు అయిపోతుంది. మోస్ట్ ఆఫ్ దెమ్ రిపీటెడ్ చాలా మనకి ఎట్లా సార్ ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు లాస్ట్ టైము షార్ట్ క్వశ్చన్స్ అన్నీ ఉంటాయండి. ఇప్పుడు సపోజ్ యూట్యూబ్లోకి వెళ్తే నార్త్ ఇండియన్స్ అయితే Rani ma'am, black books, revision గురించి అన్నీ ఉంటాయండి. అలాగే చూసుకుంటే ఇంగ్లీష్కి రివిజన్ రాణి మ్యామ్ సంబంధించి ఉంటాయి. అలాగే మనకి మన తెలుగులో వచ్చి గ్రామర్ రూల్స్ ప్రకారం సమీర్ సారు, ఈ లెర్నరు ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మీకు కావాలంటే ఫ్రీ అప్రోచ్కి సంబంధించి చెప్తున్నాను. మనకి లేదు మనకి టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ సంబంధించి టెక్స్ట్ బుక్లో కూడా మనకి మాక్ టెస్ట్ రాసినా కానీ మనము టెక్స్ట్ బుక్ కూడా ఉందండి. టెక్స్ట్ బుక్లో కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్నీ అక్కడ నుండి వస్తాయండి క్వశ్చన్స్ కూడా. మనము మాక్ టెస్ట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి టెక్స్ట్ బుక్స్ అప్రోచ్ కావచ్చు. అలాగే మనం చూస్తే కాంప్రహెన్షన్ అంటే daily read free S S C ఎడ్యుకే editorial model అండి. SSC సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది. ఇంగ్లీష్ మోడల్ సంబంధించి అంటే comprehension test five length questions ఉంటాయి కాబట్టి అది ఈసారి ఎడ్యుకేట్ ఏం చేసింది కాంప్రహెన్షన్ పోయినసారిగా దాంట్లో ఉన్నట్టు షార్ట్ కాదండి, చాలా లెంత్గా మనకి టైం టేకింగ్ తీస్తుంది. టైం టేకింగ్ తీసుకున్నప్పుడు మన టెన్షన్లో రాంగ్ పెట్టచ్చు. అంటే మనం అప్పుడు ఇంగ్లీషు సెక్షన్ టూ అప్లై చేసేటప్పుడు పెట్టేటప్పుడు కొద్దిగా ఒకసారి ఆలోచించి పెట్టండి. మనం ఈచ్ క్వశ్చన్ వచ్చి త్రీ మార్క్స్, ఒక మార్క్స్ ఒక క్వశ్చన్ తప్పిపోతే వన్ మార్క్స్ డిడక్ట్ అవుద్ది, వన్ మార్క్స్ పోతుంది, చూసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఇది నేను చెప్తాను ఒకేసారి. నా టైం ఇప్పుడే చాలా లాంగ్ అయింది, అలాగే ఇచ్చేస్తున్నాను. వొకాబులరీ వచ్చి బ్లాక్ బుక్లో three to four questions vocabulary వచ్చి అంటే దీంట్లో almost vocabulary black black book అయితే బెస్ట్ ఆప్షన్ అండి. దీంట్లో ఎక్స్ట్రా రూట్స్ ఫర్స్ అన్ని ప్రాక్టీస్ చేయొచ్చు. అలాగే section section mark daily text books text book the best option అండి. దీంట్లో ఇప్పుడు జీకే తీసుకుంటే history, polity, geography, science, environment సంబంధించి మొత్తం ఇదంతా టెన్త్ బేసిక్ మీన్స్ అండి. టెన్త్ బేసిక్ సంబంధించి టెన్త్ క్లాస్ మీద పెట్టారు కాబట్టి దీనికి సంబంధించి హిస్టరీ, పాలిటీ, జియో, సైన్స్ ఎన్ని కోర్ సబ్జెక్ట్లో ఉంటాయి కాబట్టి అన్ని రివిజన్ చేసుకోవచ్చు. అలాగే స్ట్రాటజీ స్టాటిక్ జీకే వచ్చి మనకి dance, classical dance, national parks ఇలాగా రిపీటెడ్ అన్నీ ఉంటాయండి. స్టాటిక్ జీకే అంటే ఇంకా చేంజ్ కావండి స్ట్రాటజిక్ అంటే. అలాగే కరెంట్ అఫైర్స్ లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించి ఇప్పుడు డిసెంబరు, నవంబరు, అక్టోబరు, ఇప్పుడు నుండి జనవరి, డిసెంబర్ జనవరి డిసెంబర్, నవంబర్, అక్టోబర్, సెప్టెంబర్ ఇలా వేసుకోండి. అంటే ఫిబ్రవరి నుండి కాబట్టి లాస్ట్ సిక్స్ మంత్స్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఇంకా మంచిదండి. ఈ సంబంధించి మంత్లీ కరెంట్ అఫైర్స్, మ్యాగజైన్స్ ఈ ఎకనామిక్స్ అయితే ఇది లెవెల్ ఆఫ్ ఎకనామిక్స్ దీంట్లో ఉంటుందండి. అలాగే హిస్టరీ రివిజన్స్ నోట్స్, మీరు ఒకవేళ నోట్స్ చేసుకుంటే రివిజన్ చేసుకుంటే ఇంకా మంచిదండి. స్ట్రాటజీకి అయితే ప్లే చాలా ఉంటాయండి. మనం యూట్యూబ్లో ఫ్రీగా అంటే లాస్ట్ షార్ట్ షార్ట్స్ కూడా మనకి రివిజన్ అవుతుంటాయి. అలాగే మనకు ఇంకా లాస్ట్ ఏంటంటే డైలీ టూ మార్క్స్ టెస్ట్ రాస్తే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి రాస్తే మనకి బెస్ట్ అండి. ఇలా మెయిన్ అనేది ఎనాలిసిస్ చేసుకోవాలండి. మనం రాంగ్ అయినాయి అంటే అవి మిస్టేక్స్ మనం ఫైండ్ అవుట్ చేసుకుంటే ఇంకా బెస్ట్ అండి. ఓకే అండి, ఇదే అంటే ఇవాళ మీకు SSC సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏం అప్లై అప్లై ఎలాగా అప్రోచ్ కావాలి, ఎలా అయిందని. అలాగే మనకు ముందుగా మన ఇప్పుడు ఏంటంటే దీనిలో నెగిటివ్ మార్క్స్ కూడా ఉంది. సో మనం ఒకసారి ఒక మార్క్స్ పెడితే నెగిటివ్ పెడితే one mark deduct. Section two వచ్చి సెక్షన్ వన్ వచ్చి లేదు కాబట్టి మన సెక్షన్ టూ వచ్చి చాలా చాలా జాగ్రత్త పెట్టాలి. ఆ సెక్షన్ వన్ సంబంధించి ఇది ఎడ్యుకేటివ్ మోడల్ సంబంధించి. అలాగే మనకి లాస్ట్ లాస్ట్ వీడియోలో మనకి సెల్ఫ్ స్టార్టింగ్ బుక్స్ ఏ ఏ టైం పెట్టుకుంటే బాగుంటుందని వీడియో చేయడం జరిగింది. సో ఇప్పుడైతే మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, have a nice day అండి అందరికీ. SSC MTS మళ్ళీ న్యూ ఎగ్జామ్ వెబ్ నోట్ కూడా ఎగ్జామ్ జాబ్ క్యాలెండర్ కూడా వదలడం జరిగింది. సో అది కూడా ఇప్పుడు మళ్ళా తప్పైనా ఇంకోసారి చూసుకోవచ్చు. ఓకే అండి, ఇది ఫస్ట్ టైం రాసే వారికి అయితే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ యొక్క ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరు షేర్ షేర్ చేయండి. ఓకే అండి, thank you.